Welcome to Mega nine T V. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మిస్ ఇండియా సినీ నటి మానస వారిని దర్శించుకున్నారు. ఉదయం విఐపి విరామ సమయంలో మానస వారిని స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయాధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం బయట ఆమె మీడియాతో మాట్లాడుతూ శ్రీవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. తిరుమలకు రాగానే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయని తెలిపారు. నూట తొమ్మిది దేశాల నుంచి మిస్ యూనివర్సల్ పోటీలకు హాజరయ్యారని చెప్పారు. అందరికీ మంచి జరగాలని దేవుణ్ణి కోరుకున్నట్లు చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, తిరుమలలో చాలా మంచి దర్శనం జరిగింది. చాలా గ్రేట్ఫుల్గా ఉన్నాను. చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఆఫ్ కోర్స్ మీరు అడిగినట్టు ఆ, ఈరోజు తెలంగాణలో, మన హైదరాబాద్లో దేశాలు దేశాలు వచ్చారు. We have one hundred and nine countries. చాలా సంతోషము. అండ్ ఈ సెలబ్రేషన్లో ఈ యూనిటీతో ఒక మంచి మే మీ అందరికీ కోరుకుంటున్నాను, మనందరికీ కోరుకుంటున్నాను. Thank you.